ఇండియా వస్తే అన్వేషణ మేము చంపేస్తాం.
లేదు కొడకల్లారా ఖబడ్దార్.
మరి ఇక్కడ ఇండియాలోనే ఉన్నాడు.
ఈ రేపుల మీద ఎవరైనా మాట్లాడండి అంటే తిరిగి తిరిగి నన్ను
ఈ ప్యాంతర్ అనేవాడు ఎవడో ఉన్నా చూశాడంట. మన దేశం భారతదేశం కదా, సెక్యులర్ కంట్రీ, అంటే అందరూ సమానత్వమే, కుల మత భేదాలు లేకుండా అందరు కలిసి ఉండటానికి భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి ద్వారా రాజ్యాంగం నిర్మించబడిన తర్వాత ఇంచుమించు అందరూ కలిసి ఉండటం. ఇంత కలిసి ఉండవలసిన దాంట్లో సమానంగానే ఉండాలి తప్ప ఎగుడు తిగుడు ఎత్తు పల్లాలు ఉండకూడదు అనేది ఎప్పుడో నుంచి బాగానే జరుగుతుంది. అయితే ఈ మధ్యకాలంలో ఒక వీడియో చాలా భయంకరంగా వైరల్ అవుతూ వస్తుంది. అందులో ఒక ట్రావెలర్ ఒక ఆయన ఉన్నారు, నా అన్వేషణ ప్రపంచ యాత్రికుడు అని. ఆయన తొలి దినాల్లో ఆయన యొక్క ఛానల్ నేను చూస్తున్నప్పుడు చాలా బాగుండేవి, కానీ ఆయన మాట్లాడితే ఈజీగా బూతులు మాట్లాడటం అనేది వింటూ ఉన్నప్పుడు ఆ ఛానల్ వినబుద్ధి కాక క్లోజ్ చేసాను. ఎన్నో సంవత్సరాల క్రితం మాట్లాడుతున్నాను. అందులో ఈ ట్రావెలర్స్లో మంచిగా నాకు రవి తెలుగు ట్రావెలర్ కానీ లేకపోతే ఉమా తెలుగు ట్రావెలర్ కానీ వాళ్ళకి కొంచెం బాగుంటే వాళ్ళ లాంగ్వేజ్ చక్కగా మాట్లాడతారు. అప్పుడప్పుడు ఎప్పుడన్నా సందర్భం కుదిరినప్పుడు చూసేవాడిని, అంతవరకు ఓకే. కానీ ఈ మధ్యకాలంలో ఎక్కువ న్యూస్ వస్తుంది, ఏదో అన్వేషణ ఏదో అన్నాడని నేను నిజంగా అయితే నేను ఎప్పటికీ చూడలేదు. ఎందుకు చూడలేదు అంటే అవతల వాళ్ళు చెప్తున్నారు అన్వేషణ వాళ్ళ దేవి దేవతల్ని బూతులు మాట్లాడాడట. ఏమండి, దేవి దేవతలు బూతులు మాట్లాడుతుంటే వాళ్ళు పూజించే ఆరాధ్య దేవిని మాట్లాడుతుంటే తట్టుకుంటారా? ఎవ్వరు తట్టుకోలేదు. అది ముమ్మాటికి ముమ్మాటికి తప్పే, 100కి 100% నా అన్వేషణ బూతులు మాట్లాడింది తప్పే. నేనైతే వినలేదు, ఎందుకంటే ఆ బూతులు వినలేక నిజం చెప్తున్నాను. అయితే వాళ్ళు చెప్పిన విధానాన్ని బట్టి ఆ దేవతని తిట్టిన బూతుల గురించి వాళ్ళు వివరించిన విషయాలు విన్నానంతే. అయితే ఇప్పుడు ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఆయన మాట్లాడింది ముమ్మాటికి తప్పు కాబట్టి వాళ్ళ కోపం వచ్చింది, అనేక టీవీ ఛానల్స్లో వస్తుంది, అంతేకాదు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిపోతా ఉంది. ఒక్క మాటలో చెప్పాలి అని అంటే అనేక మంది అన్నారు ఆయన ఇండియా వస్తే అన్వేషణ మేము చంపేస్తాం చంపేస్తాం అంటే ఎంత బాధ ఉంటే అని ఉంటారు. ఎవరిదైనా తప్పేనండి, ఎవరినన్నా తప్పే. అయితే ఈ విషయంలో మనం కూడా అన్వేష్ తరఫున బాధపడిన బాధితులకు సపోర్ట్గానే మాట్లాడాలి. ఇంతవరకు ఒక మాట, ఏ జూడ్ అని చాలా ఫేమస్ యూట్యూబర్ ఉన్నారు. ఆయన ఒకప్పుడు మంచి ఫ్యాషనబుల్గా చేసేవాడు, బాగా నచ్చాయి. తర్వాత తర్వాత ఆయన న్యూస్ లాగా చెప్తూ చెప్తూ వెళ్తున్నట్టున్నారు. అయితే నేను ఎప్పుడో చూశాను, మధ్య మధ్యలో ఎప్పుడన్నా సమయం దొరికినప్పుడు అది ఓపెన్ అయితే చూసేవాడిని. అయితే ఆయన ఏం మాట్లాడారంటే ఈ సందర్భాన్ని బట్టి చాలా విషయాలు మాట్లాడారు నా అన్వేషణ గురించి. అందులో ఒక బిట్టు మీకు వినిపిస్తాను, జాగ్రత్తగా వినండి.
సొల్యూషన్ బేస్డ్ అప్రోచ్ తీసుకోకుండా మనం వెళ్ళిపోవడం చాలా సులువు, చాలా సింపుల్. బట్ ఇవాళ మనం వచ్చే ధర్మాన్ని, మన సీతమ్మ తల్లిని ప్రతి భారతీయుడికి తల్లి లాంటి వ్యక్తి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు చాలా మంది ముసల్మాన్ సోదరులు ఉన్నారు, క్రైస్తవ సోదరులు కూడా ఉన్నారు. ఈ దేశం మీద, ఈ నేల మీద పుట్టి పెరిగినందుకు హిందూ దేవుడిని కూడా పూజించాలని చెప్పి నేను చెప్పట్లేదు. కానీ సీతమ్మ తల్లి లాంటి వ్యక్తిని ఒక మాట అంటే మీకు కూడా ఎక్కడో చివుక్కుమని ఉంటుంది కదా. అండ్ దానికన్నా ఇంపార్టెంట్ కదా ease of saying it. ఈజీగా, చాలా సులువుగా, ఏదో ఒక న్యాచురల్ గా వచ్చే వాక్యంలో అది వచ్చేసింది. లోపల ఒక 500 కిలోల బరువుతో కొడితే ఉంటది కదా, అలా అలా అనిపించింది నాకు ఆ వీడియో చూడగానే. అవుట్ ఆఫ్ కాంటెక్స్ట్ నేను చూసాను, నేను అలా అలా అలా.
ఇక్కడ మనకు అర్థమైన విషయం ఏంటంటే ఏ జూడ్ అనే ఆయనకి వాళ్ళ దేవత కలిగిన సీతమ్మ గారిని అన్నందుకు చాలా మనోవేదన పడ్డాడు అని చాలా బాగా అర్థమవుతుంది. తప్పే, ఎంత బాధపడి ఉంటే అంత బాధ మాట్లాడతాడు అంటూ ముస్లిమ్స్ క్రిస్టియన్స్ అనే వాళ్ళకు కూడా మీరు కూడా ఈ బాధపడి ఉంటారు కదా అన్నారు. నిజంగా బాధపడ్డాం, నో డౌట్ అందులో. అయితే తర్వాత ఇంకో మాట అన్నారు కదా, 500 కేజీలు రాయితీ కొట్టినట్టు ఎంత మనోవేదన పడి ఉంటారని ఏం చెబుతారు గారు మీరు, అందుకే ఆ మాట అన్నారు. సరే, ఇదొక మాట. ఇంకో మాట ఆయన ఏమన్నారు ఇంకోటి చూపిస్తాను, చాలా జాగ్రత్తగా వినండి.
ఏం చేయాలన్న ఫీలింగ్ నాకు కలిగింది. నా రాముడి గురించి, నా సీతమ్మ తల్లి గురించి, నా ఆంజనేయ స్వామి గురించి, నా శ్రీవారి గురించి, నా పరమశివుడి గురించి ఏదైనా మాట్లాడితే అలా మాట్లాడే వాళ్ళు ఎవరన్నా ఒక్కడని చెప్పి నేను చెప్పట్లేదు. కొడకల్లారా ఖబర్దార్. దేశంలో
ఇక్కడ చూస్తే వాళ్ళ దేవుళ్ళు దేవతల పేర్లు చెబుతూ ఆయన ఎంత మనస్సులో కుంగిపోయి ఉంటాడో నాకు అర్థమైంది నిజం చెప్పాలంటే అంటూ ఒక బూతి మాట కూడా మాట్లాడారు. అవి నేను మాట్లాడలేను, విన్నారు కదా. ఎవరినన్నా బాధే కాబట్టి, భారతదేశం అందరం సమానమే కాబట్టి, కులమత భేదాలు లేవు కాబట్టి మరొక పర్సన్ ఏం మాట్లాడాడో ఒక్కసారి జాగ్రత్తగా మీరు వినండి. ఇతను అందరికీ సుపరిచితుడే, చూడండి వాయిస్ అయినా కానీ చెప్పేస్తారు.
కుక్కల కుక్కల కొట్టించుకుని గాడిద మీద ఊరేగించబడి ఫు అని ఊహించుకుని మేకులేయించుకున్న ఒక చెక్క మీద వేలాడదీసిన శవం మనకెందుకు?
ఎవరితను? రాధా మనోహర్ దాస్ గారు అనేనా యేసు ప్రభుని కుక్కల గాడిద మీద ఎక్కించుకున్న చెక్కల మీద వెళ్ళడం ఒక శవం. ఏజుడు గారు, మీలాంటి వాళ్ళు ఎంతోమంది సీతమ్మ తల్లి అన్నందుకు, రావణందుకు, ఇంకెవరన్నందుకు బాధపడ్డ మాత్రం వాస్తవం, మీకు మేము సపోర్ట్ చేస్తున్నాం. ఇదే ప్లేస్లో యేసు ప్రభుని ఎన్నిసార్లు నోరు జారి ఉంటాడు. ఇది 1 2 మచ్చుకు చూపిస్తున్నాను. ఎన్నిసార్లు యేసు ప్రభు బూతులు మాట్లాడాడు. ఎక్కడో ఉన్న నాన్ వేషన్ కనుక ఇండియా వస్తే చంపేస్తామని చాలా మంది పాపం మాట్లాడారు. ఎంత బాధ ఉంటేనే కదా. మరి ఇక్కడ ఇండియాలోనే ఉన్నాడు, ఇంకా యేసు ప్రభుని తిడుతూనే ఉన్నాడు. కానీ ఎప్పుడు మీరు మాట్లాడారా? తెలుగు ట్రావెలర్ రవి గారు మాట్లాడారా? ఉమా ట్రావెలర్ మాట్లాడారా? ఇంకెవరెవరైనా మాట్లాడారా? అటు రాధా మనోహర్ దాస్తో పాటు అవతల కరుణాకర్ సుగ్గున గారు, లలిత కుమార్ గారు, ఇంకా అనేక మంది పేర్లు ఉన్నాయి, చెప్పక్కర్లేదు. ఎన్నిసార్లు బైబిల్ని యేసు ప్రభుని చండాలమైన బూతులతో తిడుతున్నారు.
మరి ఏజుడు గారు సీతమ్మనంటే ముస్లిమ్స్ క్రిస్టియన్స్ కూడా చివుక్కుమనదంట అన్నది. మరి ఇదే పర్సన్ మాట్లాడుతున్న యేసు గురించి అంటున్నప్పుడు మీ మనసుకు చివుకుమనలేదా? 500 కేజీ రాయి వేసి కొడితే ఎలా ఉంటుందో అన్నారే, ఎంత బాధ ఉంటే అన్నారు. మరి దీన్ని ఏమంటారు ఒక్కసారి చెప్పండి. ఇంకొక విషయం చూపిస్తున్నాను, ఎంత మాట మాట్లాడుతున్నాడంటే మరి ఇప్పుడు ఎందుకు ఇతను అనరో ఒకసారి చూడండి.
యేసు అనేవాడు వాళ్ళ నాన్న పేరు
హ్మ్.
వాడు
తెలియదు. ఎందుకు తెలియదు తెలుసా నీకు?
హ్మ్.
ఈ మేరీ అనేవాడు ప్యాంథర్ అనే ఒక రోమన్ సైనికుడితో రోమాన్స్ చేస్తే
ఇటు చూశాడు,
హ్మ్.
ఇతను పుట్టాడు. దాన్ని కవరింగ్ చేయడానికి పరిశుద్ధాత్మ, ప్రేతాత్మ, పిండాకుడు అని కవరింగ్ చేశారు.
హ్మ్.
విన్నారా? యేసు ప్రభు అనేవాడు వాళ్ళ తల్లి మరియమ్మ ఎంత పరిశుద్ధురాలో బైబిల్లో కనబడితే ఈ ప్యాంతర్ అనేవాడు ఎవడో ఉన్నాడంట, చూశాడంట. మరి ఇంత ఘోరంగా యేసు ప్రభుని బూతులతో మాట్లాడి రాధా మనోహర్ దాసుని మరి మీరు ఎందుకు ఊరుకుంటున్నారు? అందరు సమానమే కదా, ఎవరైనా ఒకటే. నేను అంటున్నాను, అటు సమానమే అంటున్నాను. నో డౌట్ తప్పు చేశాడు అతను, ఇటు కూడా ఇతను 100% తప్పు చేశారు కదా. ఇప్పుడు దాకా మాట్లాడిన మీరు కూడా ఒక్కసారి ఇండియాలోనే ఉన్నాడు కదా, వాడిని అయితే నా అన్వేషణ వస్తే చంపేస్తున్నారు, చంపుకుంటారో ఏం చేసుకుంటారో అది నిజమైన బాధ ఉంది కాబట్టి ఓకే. ఇప్పుడు ఇతనన్న మాటకి ఎంత భయంకరంగా తిరుగుతున్నాడో. క్రైస్తవులు ఎప్పుడైనా ఆయన మీద దాడి చేశారా? అదండి క్రీస్తు నమ్ముకున్న వాళ్ళ యొక్క సహనం. 500 కేజీలు బరువుతో కొట్టారని చెప్పా ఏజుడు గారు. 1000 కేజీలు టన్నుతో కొట్టినప్పుడు దెబ్బ ఎలా ఉంటుందో అనుభవిస్తున్న బాధికులం మేము. అర్థమవుతుందా? నేను గొడవపడే టైప్ కాదు క్రైస్తవులు అంటే. అంతే ఉండిలో చర్చి స్కూల్ చేస్తే ఎంత మంది ఉన్నారో తెలుసా? కోట్ల మంది జనాభా ఉన్నారు క్రైస్తవులు. నిజంగా వాళ్ళందరూ గొడవలు అయితే ఈ పాటికి రావాలి, కానీ వాళ్ళు ప్రభు మీద డిపెండ్ అయ్యి సహిస్తూ సమాధానంతో ఉన్నారు. అందరు కలిసి అక్కడికి వచ్చి ప్రేమిస్తే ఎంత బాగుంటుంది. మేము కోరుకునేది కూడా అంతే. క్రైస్తవులుగా ఉన్న నాయకులను పేరు కలిగిన వాళ్ళు కూడా ఇప్పుడు యేసు ప్రభు బాధ పెట్టబడే వాళ్ళ దగ్గరికి వచ్చి ఎవరు క్వశ్చన్ చేయట్లే. మన ఉండికి ఎవరు వచ్చారు? కొంతమందే వచ్చారు, కానీ అందరూ ఇంకా రావట్లేదు. వాళ్ళందరూ రాజకీయవేత్తలతో సమానం అయిపోయి కలిసిపోయారు, కలుషితం అయిపోయారు. దేవుని దగ్గరికి వచ్చేసరికల్లా వాళ్ళు ధైర్యంగా ముందుకు రావట్లేదు. మాకెవ్వరు ఈ లోకంలో సపోర్ట్ చేయరండి, కానీ మా దేవుడు నమ్మదగిన వాడు, ఆయన మీద ఆనుకుని అలాగే పెడుతుంటాం. కానీ మీ గురించి కూడా ప్రార్థన చేస్తాం, మీరందరూ రక్షించబడాలని. యేసు ప్రభు అందరికీ ప్రభు అనే మాట మేమంటాం, మీరు ఇష్టపడకపోయినా మనందరూ కలిసి అన్నదమ్ములుగా ఉందామనే నా కోరిక. Praise the Lord.